Welcome to U T V. రాష్ట్ర రాజకీయాల్లో గవర్నర్ వ్యవస్థ చాలా కీలకం. వీళ్ళ ఆమోద ముద్ర లేనిదే ఏ బిల్లు కూడా అమలు కాదు. అలాంటిది ఇలాంటి పదవి ఇప్పటి వరకు తెలుగు వాళ్ళకి దక్కలేదా? అశోక్ గజపతి రాజే మొదటి గవర్నరా? దీని గురించి ఇవాళ డిస్కస్ చేద్దాం. మనతో పాటు ఉన్నారు C E O U T V C E O political analyst Siva Racharla గారు. Hello sir.
Good evening.
Ashok Gajapathi Raju గారు goa గవర్నర్గా నియమితులైన తర్వాత ఆయనే మొదటి తెలుగు గవర్నర్ అని అంటూ ఉన్నారు. తెలుగు వ్యక్తి గవర్నర్ పదవిని అధిరోహించారంటున్నారు. మరి ఆయనే మొదటి తెలుగు వ్యక్తి గవర్నర్గా?
ఇది చాలా హాస్యాస్పదమైన అంశము. భారతదేశ రాజకీయాల్లో చాలామంది గవర్నర్లుగా చేశారు. ASHOK GAJAPATI RAJU Telugu governor, తొలి తెలుగు గవర్నర్ అంటే తెలుగు వాళ్ళల్లో గవర్నర్ మొదటి వ్యక్తి అనటము కొంచెం వినటానికి కొంచెం ఇబ్బందికరంగా ఉంది.
ఓకే,
కనీసం ఒక ఇరవై ఐదు ఇరవై ఐదు మంది పైన తెలుగు వాళ్ళు గవర్నర్లుగా పనిచేశారు.
ఇరవై ఐదు పైగా.
ఇరవై ఐదు మంది, కనీసం ఇరవై ఐదు ఇరవై ఆరు మంది పనిచేసి ఉంటారు.
ఓకే.
మనకు స్వతంత్రం వచ్చిన మొదటి దశలో కూడా, అంటే స్వతంత్రం వచ్చిన రోజే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదే గవర్నర్ల నియామకం జరిగింది. మొదటిసారి అంటే స్వతంత్ర భారతదేశంలో గవర్నర్ల నియామకం జరిగింది. అదే రోజు చాలా రాష్ట్రాలకి గవర్నర్లుగా కొంతమంది నియమించబడ్డారు. అందులో సరోజినీ నాయుడు కూడా ఒక ఆమె ఉన్నారు. ఉత్తరప్రదేశ్, అప్పుడు యునైటెడ్ ప్రావిన్సెస్ అనేవాళ్ళు, అదే తర్వాత ఉత్తరప్రదేశ్ అయింది. దాని గవర్నర్గా సరోజినీ నాయుడు. ఆమె తెలుగింటి ఆడపడుచుగా, అంటే బెంగాలీగా పుట్టిన ఇక్కడే పెరిగింది, ఇక్కడ గోవిందరాజుల్ని మ్యారేజ్ చేసుకున్నారు. గోల్డెన్ థ్రెషోల్డ్ అని హైదరాబాద్లో ఆమె ఆమె జీవితం అంతా ఇక్కడే ఉంది కాబట్టి ఆమె తెలుగుగానే మనం కన్సిడర్ చేస్తాం. ఆమెని అంటే స్వతంత్రం వచ్చిన రోజే తెలుగువారు గవర్నర్ అయ్యారనమాట. సో ఇది అశోక్ గజపతి రాజుతో మొదలు కాలేదు, చాలా కాలంగా మొదటి నుంచి ఉంది అదే.
అంటే ఇప్పుడు ASHOK GAJAPATI RAJU మొదటి గవర్నర్ అని మరి అందరూ అంటున్నారు. అంటే ఒకవేళ ఉమ్మడి రాష్ట్రాలు ఇప్పుడు ఆంధ్ర, ప్రత్యేక ఆంధ్ర ఏర్పడిన తర్వాత ఆయన మొదటి గవర్నర్ అన్నా మరి దాని మీనింగ్?
అలా కూడా లేదు. అలా ఎలా అని చెప్తారు?
అలా
ఇప్పుడు ప్రత్యేక ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత కంభంపాటి హరిబాబు గారు మొదటిసారిగా గవర్నర్ అయ్యారు.
ఓకే, ఆల్రెడీ.
మీకు రెండు వేల పద్నాలుగులో వైజాగ్ నుంచి బీజేపీ తరఫున ఎంపీకి గెలిచిన కంభంపాటి హరిబాబు గారు మిజోరాం గవర్నర్గా ఉన్నారు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఆయన గవర్నర్గా ఉన్నారు కదా, ఈరోజు కూడా గవర్నర్గా ఉన్నారు కదా.
సో ఈ కేసులో కూడా అది కరెక్ట్ కాదు.
కంభంపాటి హరిబాబు గారు సీనియర్ బీజేపీ నాయకులు, తొంభై తొమ్మిదిలో వైజాగ్ నుంచి ఎమ్మెల్యే గెలిచారు. రెండు వేల పద్నాలుగులో వైఎస్ రా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తల్లిగారు విజయమ్మ గారి మీద బీజేపీ తరఫున గెలిచి గెలిచిన ఎంపీ గెలిచారు. దాని తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో ఆయన మిజోరాం గవర్నర్గా ఎన్నికల నుంచి కూడా ఉన్నారు. ఆ విధంగా మీరు ప్రత్యేక ఆంధ్రప్రదేశ్ లేదా విభజిత ఆంధ్రప్రదేశ్ లేక నవ ఆంధ్రప్రదేశ్ ఎట్లా చూసుకున్నా కానీ అక్కడ గవర్నర్ అయిన తొలి వ్యక్తి కంభంపాటి హరిబాబు గారు. ఆ రోజు ఆయన ఈ రోజు కూడా మిజోరాం గవర్నర్గా ఉన్నారు. కాబట్టి ఏ విధంగా తొలి తెలుగు అన్న ASHOK GAJAPATI RAJU కాదు.
ఓకే.
ఒకవేళ విభజన ఆంధ్రప్రదేశ్ తర్వాత అనుకుంటే కంభంపాటి హరిబాబు గారు అనుకోవాలి, లేదా అసలు స్వతంత్ర తర్వాత అనుకుంటే ఉమ్మడి రాష్ట్రంగా అనుకున్నా, లేదా మద్రాసు ఇది మనము అప్పటికి మద్రాసు రాష్ట్రంగా ఉన్నాం స్వతంత్రం వచ్చేటప్పటికి, హైదరాబాద్ వచ్చి హైదరాబాద్ స్టేట్కి ఉంది. అట్లా తెలుగు వాళ్ళు అనుకున్నా కానీ సరోజినీ నాయుడు గారిని మనం చూడాలి.
అండ్ పూసపాటి సంజీవ్ కుమార్ స్వామి గారు, ఆయన కూడా గవర్నర్గా చేశారు. ఆయన ఇప్పుడు అశోక్ గజపతి రాజుకు ఆయన ఏమైనా బంధువా?
ఓ మీరు పూసపాటి పూసపాటి రెండు పేర్లు కలిపి చూస్తున్నారా? విజయనగరం రాజుల పేరు పూసపాటి వంశస్థులు. వాళ్ళని పూసపాటి విజయరామరాజు గారు పెద్ద ఆయన, ఆయన కొడుకుల్లో అశోక్ గజపతిరాజు గారు, ఆనంద గజపతిరాజు గారు ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా పనిచేస్తున్నారు. ఇద్దరి పేర్లు పూసపాటి అయినా వీళ్ళిద్దరికి ఎలాంటి బంధుత్వం లేదు.
బంధుత్వం, ఓకే.
ASHOK GAJAPATI RAJU గారు విజయనగరం సామ్రాజ్యానికి సంబంధించిన వారసులైతే పూసపాటి సంజీవ్ కుమార స్వామి రాజా ఈయన పేరు. మీరు పిఎస్ కుమార్ రాజా పేరు పూసపాటి సంజీవ్ కుమారి స్వామి రాజా. ఈయన పుట్టింది తమిళనాడులో, ఇప్పుడు ఏదైతే విరుదానగర్ ఉందో ఆ ప్రాంతంలో రాజుపాలెం అనే ఊర్లో పుడతారు పూసపాటి సంజీవ్ కుమార్ రాజా. ఆయన అయితే అది Telugu family, family Telugu family. So ఆయనను కూడా మనం తెలుగు వాళ్ళ లిస్టులో వేసుకుంటాము. ఈయన కూడా చాలా పెద్ద లీడరు, ఎందుకంటే ఉమ్మడి మద్రాసు రాష్ట్రానికి చివరి ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారు. స్వతంత్రం వచ్చేటప్పటికి ఆయన ఉన్నారు, తర్వాత కూడా మొదటి ఏర్పడేటప్పుడు ఆయనే ఉన్నారు అనమాట. సో ఆ విధంగా ఆయన ముఖ్యమంత్రిగా చేశారు. ఆ తర్వాత ఆయన గవర్నర్గా కూడా వెళ్ళారు. సో పూసపాటి పేర్లు ఇంటి పేర్లు ఒకటే కానీ ఇలా ప్రాంతాలు కానీ బంధుత్వాలు కానీ ఏమీ లేవు. పూసపాటి కుమార్ రాజా గారు నాకు తెలిసి క్షత్రియులు కూడా కాదనుకుంటాను. విజయరామ అశోక్ గజపతిరాజు గారు క్షత్రియులు, పూసపాటి కుమార్ రాజా గారు సంజీవ్ కుమార్ రాజా గారు క్షత్రియులు కూడా కాదనుకుంటాను. అంటే కమ్యూనిటీ పరంగా కూడా వేరు వేరు సంబంధించిన వాళ్ళే. ఆయన దక్షిణ తమిళనాడు విరుదానగర్ ప్రాంతం వాళ్ళు, ఈయనేమో పాత గంజాం జిల్లా ఇప్పుడున్న విజయనగరం దగ్గర ఉన్న విజయనగరం సంస్థానం వాళ్ళు. వీళ్ళ మధ్యలో ఎలాంటి బంధుత్వాలు కానీ ఇలాంటివి లేదు, కేవలం ఇంటి పోరు మాత్రమే కలుస్తుంది వీళ్ళిద్దరికి.
అండ్ మోస్ట్లీ కూడా ఇప్పుడు ఎక్కువగా గవర్నర్స్ని చూసినప్పుడు కూడా ఎక్కువ ఓల్డ్ ఏజ్ పీపులే ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. అయితే కొంతమంది అనుకునేది ఏంటంటే రాజకీయాల నుంచి రిటైర్ అయ్యే సమయంలో ఒక గవర్నర్ పదవి ఇస్తారు అనుకుంటారు. దీంట్లో అసలు నిజమెంత?
ఇది మనం కొట్టేయలేని వాదన. ఎందుకంటే ఏదైనా అనుకున్న పదవి రానప్పుడు లేదా ఒక పెద్ద పదవి చేసి అక్కడి నుంచి తప్పించాల్సి వచ్చినప్పుడు ఫస్ట్ కనపడే ఆప్షను గవర్నర్, ఏదైనా రాష్ట్రానికి గవర్నర్గా పంపించడం అనమాట.
ఓకే,
సో గతంలో అంటే ఒక పది పదిహేను కిందటి వరకు ఒకసారి గవర్నర్ అయ్యారంటే వాళ్ళు రిటైర్ అయిపోయినట్టే లెక్క. ఇంకా మళ్ళీ వాళ్ళు యాక్టివ్ రాజకీయాలు రావడం అనేది చాలా అదురుగా కొన్ని సంఘటనలు ఉన్నాయి. కానీ సహజంగా గవర్నర్ అనేది resting place for the politics అనేది వస్తుంది. ఆ రాజకీయాలకి ఇంక ఇదే చివరి దేశం ఉంటుంది. ఆ తర్వాత ఏమంటాము ఇంకా రాజకీయ విరామమే అన్నట్టుగా వస్తారు.
ఓకే.
మీకు ఎం సత్యనారాయణ గారి గురించి చెప్పాలి. పీసీసీ అధ్యక్షులుగా చేశారు, మంత్రిగా చేశారు. అసలు ఎం సత్యనారాయణరావు గారు ఎంత యాక్టివ్గా మాట్లాడతారు, మీరు శివారెడ్డి మిమిక్రీ చూడాలి, ఆయన గురించి చేసేవాళ్ళు అనమాట. పాపం ఆయన ఆ రోజు బతిమలాడుకునేవారు, నన్ను గవర్నర్గా పంపండి అయ్యా అని. ఫస్ట్ స్పీకర్ అడిగారు, గవర్నర్ అడిగారు. పాపం ఆయనకి మంత్రి పదవి వచ్చింది కానీ ఆ రోజు దేవాదాయ శాఖ మంత్రి ఇచ్చారు, గవర్నర్గా ఇవ్వలేదన్నమాట. చాలామందికి ఒక ఒక స్థాయి ఉన్న వాళ్ళకి ఏంటంటే అక్కడికి వెళ్ళిపోతే మనం ప్రశాంతమైన జీవితం వెళ్ళిపోద్ది అన్నట్టుగా కోరుకునే వాళ్ళు గతంలో. ఇప్పుడైతే ఏంటంటే గవర్నర్గా చేసిన తర్వాత కూడా మళ్ళీ రాజకీయాలకు వస్తూ ఉన్నారు.
సో మీరు అడిగిన ప్రశ్నకి ఏంటంటే సమాధానం ఎస్ నో ఎస్ నో లాగా చెప్పాలన్నమాట. అనేక మంది విషయంలో ఎక్కువ మంది మాత్రం రిటైర్మెంట్, కానీ కొంతమంది తిరిగి యాక్టివ్ పాలిటిక్స్లో వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు.
అంటే గవర్నర్ అయిన తర్వాత కూడా దానికన్నా కానీ ఉన్నతమైన పదవులు అధిరోహించిన వాళ్ళు ఉన్నారా?
చాలా మంది ఉన్నారు. అసలు గవర్నర్ కన్నా ఉన్నతమైన పదవి అంటే ఏంటి? గవర్నర్ అనేది రాష్ట్ర స్థాయి పదవి. కేంద్రంలో మీరు కేంద్ర మంత్రికి వెళ్ళొచ్చు, ప్రధానమంత్రికి పోవచ్చు, రాష్ట్రపతికి వెళ్ళొచ్చు, ఉపరాష్ట్రపతికి వెళ్ళొచ్చు, చాలా పదవులు చేపట్టొచ్చు కదా. సో అట్లా వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఉదాహరణకు మనకు వరాహగిరి వెంకటగిరి, ఆయన తెలుగు ఆయనే, కానీ పుట్టింది గంజాం జిల్లా, అంటే ఇప్పుడు ఒరిస్సా కింద వస్తుంది. వివి గిరి గారు గవర్నర్గా చేశారు మనకు, ఆ తర్వాత ఆయన రాష్ట్రపతి అయ్యారు. తర్వాత శంకర్ దయాళ్ శర్మ గారు కూడా మనకు తెలుగు మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి గవర్నర్గా చేశారు, ఆ తర్వాత రాష్ట్రపతి అయ్యారు. సహజంగా గవర్నర్ అయిన వాళ్ళు ఉపరాష్ట్రపతి, రాష్ట్రపతి లైన్లోకి ఎక్కువ మంది వెళ్తూ ఉంటారు. చాలా కొద్ది మంది మాత్రం మళ్ళీ క్రియాశీలకంగా అంటే ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులు ఆ లైన్లోకి వస్తూ ఉంటారు.
అంటే గవర్నర్గా చేసిన తర్వాత కూడా ముఖ్యమంత్రి అయిన వాళ్ళు ఉన్నారా?
ఒక ఆయన అద్భుతమైన రికార్డు ఉంది, అది కూడా తెలుగు ఆయనకే ఉంది. మర్రి చెన్నారెడ్డి అందరికీ తెలుసు, దాదా, తెలంగాణ దాదా.
మర్రి చెన్నారెడ్డి
మర్రి చెన్నారెడ్డి దాదా అంటే నెగిటివ్ పదం కాదు, ఆయన వెరీ పవర్ఫుల్ లీడర్. తెలంగాణ ఉద్యమాన్ని పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తొలి తెలంగాణ ఉద్యమాన్ని నిలబెట్టిన వ్యక్తి అతను దాదాగా అందరూ అంటే మంచి మంచి అర్థంలో దాదా, అంటే రౌడీజం ఇట్లని కాదు, ఆయన దాదాని మంచి పెడతాను అనమాట. చెన్నారెడ్డి రెండు సందర్భంలో అవుతుంది ఇది అయింది. ఇతనిది ఇతను ఒక్కడిగా రికార్డు ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు వరకు ఆయన గవర్నర్గా ఉన్నారు, ఉత్తరప్రదేశ్కి గవర్నర్గా ఉన్నారు ఆ టైంలో ఆయన. డెబ్బై ఎనిమిది జనవరిలో ఇందిరాగాంధీ గారు సొంత పార్టీ పెట్టారు, ఇందిరా కాంగ్రెస్ పెట్టినప్పుడు, అంటే జాతీయ కాంగ్రెస్, జాతీయ కాంగ్రెస్ నుంచి ఆమెను సస్పెండ్ చేయటము, ఆమె డెబ్బై ఎనిమిది జనవరిలో ఇందిరా కాంగ్రెస్ పెట్టినప్పుడు ఉత్తరప్రదేశ్ గవర్నర్గా ఉన్న మర్రి చెన్నారెడ్డి గారు ఆ పదవికి రాజీనామా చేసి వచ్చి ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఇందిరా కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్ష పదవి తీసుకుంటారు. ఒక నెలలో ఫిబ్రవరిలో ఎన్నికలు జరుగుతాయి, ఎన్నికల్లో ఇందిరా కాంగ్రెస్ గెలుస్తుంది, మర్రి చెన్నారెడ్డి గారు సీఎం అవుతారు. అయితే కాంగ్రెస్లో ముఠా ముఠా గోడలు మీకు తెలిసిందే. ఆయన మళ్ళీ పంతొమ్మిది వందల ఎనభై నాటికి ఆయనని ఇందిరాగాంధీకి ఆయనకు గ్యాప్ వచ్చేసి ఆయనని ముఖ్యమంత్రి పదవి నుంచి తప్పిస్తారు. కానీ is a powerful leader, ముఖ్యమైన వాడు కాబట్టి ఆయనను రెస్టింగ్ చేయకుండా ఆయనను మళ్ళీ గవర్నర్కి పంపించారు. మళ్ళీ అంటే ఇది డెబ్బై ఎనిమిది నుంచి ఎనభై మధ్యలో జరిగింది. గవర్నర్ ఉన్న ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. ఎనభై తొమ్మిదిలో కాంగ్రెస్ మళ్ళీ గెలిచినప్పుడు మొదటి ముఖ్యమంత్రిగా మర్రి చెన్నారెడ్డి అవుతాడు. అక్కడ కూడా ఆయన పాపం ఒక one year one and half ఇయర్లో మళ్ళీ దించి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి సీఎం అవుతాడు. అయితే ఆయనకు రెస్ట్ ఇవ్వలేదు, ఆయన మళ్ళీ గవర్నర్గా పంపించారు. ఒకసారి రాజస్థాన్కి ఇది పోయారు, ఒకసారి చివరిగా మాత్రం తమిళనాడు జయలలిత అప్పుడు సీఎం ఉండేది నైంటీ సిక్స్ ప్రాంతంలో, నైంటీ ఫైవ్ నైంటీ సిక్స్ ప్రాంతంలో ఈయనను మళ్ళీ అంటే ఈయన ఎయిటీ నైన్ నైంటీ నైంటీ తర్వాత ఆయన రెండుసార్లు పంపిస్తారు. ఫస్ట్ రాష్ట్రము నాకు తెలిసి రాజస్థాన్ అనుకుంటున్నా, రెండో రాష్ట్రం మాత్రము తమిళనాడు. తమిళనాడు ఈయన పవర్ఫుల్ లీడరు, ఈయన ఈగోయిస్టిక్, అంటే రాజకీయ దురంధరుడు. చెన్నారెడ్డి అంటే చిన్న మనిషి కాదు అసలు. ఇందిరాగాంధీని నిలబెట్టిన అంటే ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పుడు నిలబెట్టిన రాజకీయ దురంధరుడు, చాణక్యుడు కూడా. ఆయన తెలంగాణ ఉద్యమానికి వేసి తెలంగాణ ప్రజా సమితిని ఒకదాన్ని పెట్టి దాదాపు తెలంగాణలో ఉన్న వాటిల్లో దాదాపు రెండు మూడు ఎంపీలు తప్ప అన్ని ఎంపీలు కూడా గెలుచుకున్నారు ఆ రోజు ఆయన. సో అలాంటి ఆయన డెబ్బై నాలుగులో ఇందిరాగాంధీతో కలవటం వల్ల మొదటిసారి గవర్నర్ వెళ్ళారు. ఇందిరాగాంధీ బయటకు వచ్చి పార్టీ పెట్టినప్పుడు ఆ పార్టీ తరపున ముఖ్యమంత్రి అయ్యారు. మళ్ళీ ఎనభై తొమ్మిదిలో ముఖ్యమంత్రి అయ్యారు. ఆ రోజు ఉన్న పరిస్థితుల్లో మార్పులు వచ్చినప్పుడు ఆయన మళ్ళీ గవర్నర్ చేశారు. జయలలితకి ఆయనకి మధ్య చాలా కాన్ఫ్లిక్ట్ జరుగుతుంది. ఈరోజు గవర్నర్ ముఖ్యమంత్రి మధ్యలో కాన్ఫ్లిక్ట్లలో జయలలిత చెన్నారెడ్డి కాన్ఫ్లిక్ట్ చాలా తీవ్రమైంది.
కేసీఆర్ తమిళిసై కన్నా కానీ సార్?
కేసీఆర్ తమిళసై అనే గొడవ అంటే అది బీజేపీ వర్సెస్ నాన్ బీజేపీ కింద చూడాలి. ఎందుకంటే కేంద్రము బీజేపీ వచ్చిన తర్వాత చాలా రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులకి గవర్నర్ రూపంలో ఇబ్బందులు వస్తూ ఉన్నాయి, చాలా విషయాలు వస్తున్నాయి. గవర్నర్లే ఆఫీసర్కి వెళ్ళి తనిఖీలు చేయడం మొదలుపెట్టారు, గవర్నర్లే పిలిచి అంటే కన్సర్న్ సెక్రటరీ డిపార్ట్మెంట్ పిలిచి రివ్యూ చేయడం మొదలు పెడతారు. అది గవర్నర్ వ్యవస్థలో లేదు. ఓన్లీ కొన్ని చోట్ల లెఫ్టినెంట్ గవర్నర్, ఢిల్లీ లాంటి గవర్నర్కి మాత్రం ప్రత్యేకమైన అధికారాలు ఉన్నాయి. మిగిలిన గవర్నర్ల కన్నా అక్కడ ప్రత్యేకమైన అధికారాలు ఉన్నాయి. వాటికి ఏంటంటే పూర్తి స్థాయి రాష్ట్ర రాష్ట్ర స్టేటస్ లేదు. They are not full states full states. Tamil Delhi ముఖ్యమంత్రి ఉంటాడు, ఢిల్లీ ముఖ్యమంత్రి ఏం చేయగలడు? కేవలం క్లర్కుల్ని, ట్రాఫిక్ని మాత్రమే చూసుకోగలడు. డిఫెన్స్ కానీ మేజర్ డిపార్ట్మెంట్ అంతా కూడా సెంట్రల్ గవర్నమెంట్ కింద ఉంటుంది. ముఖ్యంగా పోలీసింగ్ సిస్టమ్ వీళ్ళ కింద ఉండదు, సెంట్రల్ సెంట్రల్ హోమ్ మినిస్టర్ కింద ఉంటుంది. అలాంటి చోట కొన్ని చోట్ల ఉంటుంది, కానీ మన మనలాంటి చోట అంటే పూర్తి స్థాయి రాష్ట్రాల్లో ఇట్లా ఉండకూడదు. అంటే తమిళ తమిళసై వచ్చినప్పుడు ఆమె కొంచెం యాక్టివ్గా ఉండి కేసీఆర్ని ఇబ్బంది పెట్టడం జరగటం జరిగింది, వీళ్ళు వ్యతిరేకించడం జరిగింది. అట్లాగే బెంగాల్లో అక్కడ గవర్నర్ వర్సెస్ మమతా కూడా జరిగింది. అయితే వీళ్ళిద్దరిది రాజకీయమైన కాన్ఫ్లిక్ట్. కానీ చెన్నారెడ్డి జయలలితది మాత్రం అడ్మినిస్ట్రేషన్ కాన్ఫ్లిక్ట్. ఈయన పవర్ఫుల్ అడ్మినిస్ట్రేటర్, ఆమె పవర్ఫుల్ అడ్మినిస్ట్రేటర్, వాళ్ళ మధ్యలో జరిగిన ఫైట్ వేరు, ఇద్దరితో పోల్చకూడదు. ఇట్లా గవర్నర్ నుంచి ముఖ్యమంత్రి అయ్యారు, ముఖ్యమంత్రి నుంచి మళ్ళీ మళ్ళీ గవర్నర్ అయ్యారు. సో ఈ పదవులు చేసిన వాళ్ళు ఉన్నారు. చాలామంది సెంట్రల్ క్యాబినెట్లో పోయిన వాళ్ళు ఉన్నారు గవర్నర్ అయిన తర్వాత. నేను చెప్పినట్టుగా రాష్ట్రపతి అయిన వాళ్ళు ఉన్నారు, ఉపరాష్ట్రపతి అయిన వాళ్ళు ఉంటారు, కొంతమంది సెంట్రల్ మినిస్టర్ అయిన వాళ్ళు ఉన్నారు. రాష్ట్రం మనకు ముఖ్యమంత్రి అయిన వాళ్ళలో మనం మర్రి చెన్నారెడ్డి గారి గురించి మనం చెప్తా ఉన్నాం అన్నమాట.
అయితే శివ గారు, ఇప్పుడు దాకా మీరు చెప్పింది రాజకీయాల్లో క్రియాశీలకంగా ఉండి గవర్నర్ వ్యవస్థకు వెళ్ళిన వాళ్ళు. అసలు రాజకీయాలతో సంబంధం లేకుండా కూడా గవర్నర్ అవ్వచ్చా?
అసలు గవర్నర్ అర్హత గురించి మనం మాట్లాడాలి. గవర్నర్ అర్హతకి ఏం చెప్తారంటే వయసు రీత్యా ముప్పై ఐదు సంవత్సరాలు నిండి ఉండాలి, సో ఇండియన్ అయి ఉండాలి, భారతీయుడు అయి ఉండాలి. ఏది జన్మతః తీసుకున్నది కాదు, జన్మతగా భారతీయుడు అయి ఉండాలి. సిటిజన్ సిటిజన్షిప్ తీసుకోవటం కాదు, జన్మతగా భారతీయుడు అయి ఉండాలి. ఈ రెండింటికన్నా కీలకమైనది ఏంటంటే అతను ఏ సభలో కూడా సభ్యుడు కాకూడదు. అసెంబ్లీలో కానీ, శాసన మండలిలో కానీ, లోక్సభలో కానీ, రాజ్యసభలో కానీ, ఎక్కడ అంటే పార్లమెంట్ మెంబర్ కాకూడదు, లెజిస్లేటివ్ అసెంబ్లీ మెంబర్ కాకూడదు. అలాంటి వాళ్ళే దీనికి అర్హులు. దాని అర్థం ఏంటి? రాజకీయాలు కాని వాళ్ళు కూడా కావచ్చనే కదా. మనం ఎక్కువ మంది చూస్తున్నప్పుడు ఇంతకుముందు కాశ్మీర్ కానీ, నార్త్ ఈస్ట్లో ఉన్న కొన్ని రాష్ట్రాలకు కానీ, పాండిచేరికి కానీ, ఇప్పుడు కూడా లెఫ్టినెంట్ గవర్నర్ లెఫ్టినెంట్ గవర్నర్ అంటాం మనం, గవర్నర్ లెఫ్టినెంట్ గవర్నర్ అంటాం. ఈ లెఫ్టినెంట్ గవర్నర్లో ఎక్కువ మంది కూడా ఆర్మీ, సివిల్ సర్వీస్లో పనిచేసిన వాళ్ళే ఉంటారు.
ఓకే.
ఎక్కువ ఆర్మీలో రిటైర్డ్ అయ్యి వచ్చిన వాళ్ళు, సివిల్ సర్వీస్ చేసిన వాళ్ళలో వీళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఇందులో ఒక ఉదాహరణ మనం చెప్పాల్సింది కేవీ కృష్ణారావు గారు. ఈయన డెబ్బై ఒకటి బంగ్లాదేశ్ వారిలో కీలకమైన మేజర్ జనరల్గా ఉన్నారు. ఆ తర్వాత చీఫ్ స్టాఫింగ్ ఆఫీసర్ అంటే ఆర్మీలో సంబంధించిన అన్ని పెద్ద పదవులు చేశారు. ఈయన అక్కడి నుంచి రిటైర్ అయిన తర్వాత కాశ్మీర్కి చేశారు, మిజోరాంకి చేశారు, అట్లాగే త్రిపురకు చేశారు, నాగాల్యాండ్ చేశారు, మణిపూర్ చేశారు. అంటే నార్త్ ఈస్ట్లో ఉన్న త్రిపుర, మణిపూర్, నాగాల్యాండ్ మూడు రాష్ట్రాలకు చేశారు, కాశ్మీర్ కూడా చేశారు. ఈయన ఎవరంటే ఆర్మీ నుంచి వచ్చిన మనిషి. సో ఈయన లెఫ్టినెంట్ జనరల్గా ఈ నాలుగు రాష్ట్రాలకి పనిచేశారు. కొన్ని రాష్ట్రాల గవర్నరు, కాశ్మీర్కి ఏమో లెఫ్టినెంట్ గవర్నర్ కింద ఉంటారు.
అట్లాగే చాలామంది ఈరోజు కూడా వీకే సింగ్, ఇంతమంది మనకు ఆర్మీ చీఫ్ చేసిన ఆయన కూడా ఏదో రాష్ట్రానికి ఇప్పుడు కూడా గవర్నర్గా ఉన్నారు. వీళ్ళందరూ ఆర్మీ నుంచి వచ్చిన వాళ్ళు. వీళ్ళు కాకుండా రెగ్యులర్ గవర్నర్ అయిన వాళ్ళు కూడా, అంటే లెఫ్టినెంట్ గవర్నర్ కాకుండా రెగ్యులర్ గవర్నర్ అయిన వాళ్ళు కూడా ఉంటారు. ఇందులో ఇందులో మళ్ళీ తెలుగు వాళ్ళ గురించి చెప్పుకుందాం. విఎస్ రమాదేవి గారు ఉన్నారు. విఎస్ రమాదేవి గారు టిఎన్ శేషన్ తర్వాత ఎన్నికల ప్రధాన అధికారినిగా ఎన్నికయ్యారు. ఆమె సర్వీసెస్ నుంచి పోయారు, election commission chief election commission ఎన్నికయ్యారు. అక్కడి నుంచి తప్పుకున్న తర్వాత ఆమె కర్ణాటక గవర్నర్ అయ్యారు. సో మొదటి మొదటి మహిళా గవర్నర్ కర్ణాటక ఆమె, తెలుగు ఆమె. ఆ తర్వాత రిటైర్ అయిన తర్వాత మా మనకు I think Vijayawada ఏరియాలో కాదు హైదరాబాద్లో ఒక స్కూల్ కూడా నడిపారు అనమాట. ఈమె మనకు ఇది ఎలక్షన్ కమిషన్ సర్వీస్ నుంచి వచ్చిన ఒక ఆమె, రాజకీయాలతో సంబంధం లేదు, ఏ రోజు ఏ ఎన్నికల్లో కూడా పోటీ చేయలేదు ఆమె. అట్లాగే పిఎస్ రామ్మోహన్ రావు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ డీజీపీగా పనిచేశారు, ఐపీఎస్ ర్యాంక్ అయినా డీజీపీగా పనిచేశారు. ఆయన కూడా తమిళనాడుకి గవర్నర్గా పనిచేశారు. జయలలిత ఉన్నప్పుడు ఈయన కూడా ఉన్నారు. అట్లా ఎవరైనా గవర్నర్ కావచ్చు, ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళు రావచ్చు, సర్వీస్ చేసిన వాళ్ళు ఎవరైనా కావచ్చు. ఫలానా వాళ్ళు కాకూడదని ఏం లేదు. ఎవరు కావాలన్న దానికి age limit thirty five years ఉంది. వాళ్ళు గవర్నర్ పదవి వచ్చే నాటికి ఏ సభలో కూడా మెంబర్లు కాకూడదు, అది ఒకటే ముఖ్యమైనది. ఇంతకన్నా పెద్ద రూల్స్ లేవు కాబట్టి ఎవరైనా కావచ్చు. ఇక్కడ కూడా ఇంకోటి చెప్తాను, ఏ సభలో మెంబర్ కాకూడదని చెప్పాం కదా.
అవును.
అనంతశయనం అయ్యంగారు, ఈయన కూడా తెలుగు ఆయన, అయ్యంగారు అని తమిళ ఆయన అనుకోవద్దు, మాడుభూషి అనంతశయనం అయ్యంగారు, ఇంటి పేరు మాడుభూషి అనంతశయనం అయ్యంగారు. ఈయన మొదటి లోక్సభ ఎన్నికల్లో మనకు తిరుపతి ఆర్ చిత్తూరు అక్కడి నుంచి ఎంపీగా గెలుస్తారు. ఒకసారి తిరుపతి నుంచి, ఒకసారి చిత్తూరు నుంచి గెలుస్తారు. అప్పుడు ఫస్ట్ డిప్యూటీ స్పీకర్గా ఎన్నికవుతారు పార్లమెంట్లో, first deputy Lok Sabha deputy speaker అయినా. ఆ తర్వాత రెండో ఎన్నికలు యాభై ఆరు ఎన్నికలు గెలిచినప్పుడు మళ్ళీ గెలిచేసి స్పీకర్ అవుతారు. ఆ తర్వాత అక్కడి నుంచి తప్పుకున్నప్పుడు ఈ విషయం విషయం కూడా చెప్పాలి. మనం కట్నా యాంటీ డౌరీ సిస్టమ్, దాన్ని దాన్ని ఏమంటారు మనం, ప్రొవిషన్ ఆఫ్ డౌరీ, కట్నం కట్నం నిషేధించిన చట్టాన్ని ఒక జాయింట్ పార్లమెంట్ మీటింగ్లో జరుగుతుంది.
ఓకే,
జాయింట్ పార్లమెంట్ మీటింగ్ అంటే ఏంటి, లోక్సభ రాజ్యసభ ఈ రెండు కలిపి ఒక చోట కూర్చోబెట్టి ఒక ముఖ్యమైన చట్టం చేస్తారు. దానికి ఈయన చైర్మన్ ఆ సభకి అనంతశయనం అయ్యంగారు అన్నట్టు ఆయన. అంటే మనకి అసలు ఈయన పేరు కూడా ఈరోజు రాజకీయాలు ఎవరు మర్చిపోయి ఉంటారు. అనంతశయనం అయ్యంగారు ఈయన మొట్టమొదటి డిప్యూటీ స్పీకరు, తర్వాత రెండో స్పీకర్ ఆయన. అంత ముఖ్యమైన పదవులు చేపి చేస్తున్నాడు ఆయన. కాబట్టి త్వరగా చనిపోవటం వల్ల ఆయన చరిత్ర కనుమరుగైపోయింది. యాంటీ డౌ ప్రొవిషన్ ఆఫ్ డౌరీ అనేది ఆ సెషన్కి ఈయన చైర్మన్గా పనిచేశారు. ఆయన స్పీకర్ అది అయిపోయిన తర్వాత బీహార్ గవర్నర్కి వెళ్తారు. అంటే ఈ ఎంపీ పదవి నుంచి తప్పుకొని బీహార్ గవర్నర్కి వెళ్ళిపోతారు ఆయన. నేను చెప్తుంది అంటే వాళ్ళు ఏ ఏ సభలో కూడా సభ్యులు కాకూడదు అనేది ఒక రూల్కి ఇది ఒక ప్రధాన ఉదాహరణగా చెప్పుకోవచ్చు. మనం మాట్లాడుకు మనం మాట్లాడుతున్న ఐదారు పేర్లు వచ్చేసాయి.
అవును.
చెన్నారెడ్డి వచ్చారు, రమాదేవి వచ్చారు, రామ్మోహన్ రావు గారు వచ్చారు, కృష్ణారావు గారు వచ్చారు, తర్వాత వివి వివి గిరి వచ్చారు, సరోజిని నాయుడు వచ్చారు, ఇప్పుడు అనంతశయనం అయ్యంగారు కూడా వచ్చారు.
సరోజిని నాయుడు గారు వచ్చారు.
అనంతశయనం అయ్యంగారు రికార్డు ఎందుకో కానీ మన గూగుల్లో కూడా దొరకట్లేదు. ఆ రికార్డుని సమ్వేర్ వాళ్ళు ఎవరు అప్డేట్ చేసుకున్నట్లేదు. అనంతశయనం అయ్యంగారు పక్కా తెలుగు ఆయన. ఆయన పుట్టి పెరిగింది తిరుచానూరు, తిరుపతి పక్కన ఉన్న తిరుచానూరు. అయ్యంగారు ఉన్నారు కాబట్టి తమిళ ఆయన కదా, ఆయన తెలుగే మాట్లాడతారు, ఫ్యామిలీ తెలుగు ఫ్యామిలీ అది. ఆయన గెలిచింది చిత్తూరు అండ్ తిరుపతి నుంచి.
ఆయన ఆయనను మన తెలుగువాడిగానే చూసుకోవాలి. ఒరిస్సా జిల్లా, ఒరిస్సా రాష్ట్రంలో గంజాంలో పుట్టిన వివిగిరి తెలుగు అనుకున్నాము. బెంగాల్ నుంచి వచ్చిన సరోజినీ నాయుడు తెలుగు అన్నప్పుడు తిరుపతి చిత్తూరు గెలిచిన షేంగ్ అయ్యన్ సేన అయ్యంగారు కూడా మనవాడే.
ఓకే. అయితే గవర్నర్గా ఎట్ ఏ టైం రెండు స్టేట్స్లో కూడా వర్క్ చేసిన గవర్నర్లు ఉన్నారు.
అంటే అది ఫుల్ టైం అపాయింట్మెంట్ కాదు. మీరు గవర్నర్గా ఒక రాష్ట్రానికి మాత్రం ఫుల్ టైం ఉండాలి.
ఓకే.
కొన్ని సందర్భాల్లో పక్క రాష్ట్రాలు ఇంకో రాష్ట్రాలు ఆ గవర్నర్ వేరే కారణం రీత్యా, అంటే ఇంకొక ఇంకొక రాష్ట్రానికి వెళ్ళటమా, లేదా ఆయన ఎన్నికల్లో పోవటమా, లేక ఆయన రిటైర్ కావటమా, లేదా అన్ఫార్చునేట్ థింగ్స్ ఏమైనా ఆయన చనిపోవటమా, ఏదైనా జరిగినప్పుడు మరొక ఫుల్ టైం గవర్నర్ వచ్చేంత వరకు ఆయనకి ఇన్ఛార్జ్ ఇస్తారు, ఇన్ఛార్జ్ గవర్నర్ ఉంటారు. అట్లా విద్యాసాగర్ రావు గారు మహారాష్ట్ర గవర్నర్గా ఉంటూ తమిళనాడు ఇన్ఛార్జిగా పనిచేస్తున్నారు. అది చాలా సందర్భాల్లో జరుగుతూ ఉంటుంది. అది అది ఇన్ఛార్జ్ ఉంటుంది. కానీ రెండు రాష్ట్రాలకి పూర్తి స్థాయి గవర్నర్గా ఉండటానికి లేదు, అది చట్టం. అది ఒక రాష్ట్రానికి ఒక గవర్నరే, ఒక ఒక మనిషి ఒక రాష్ట్రానికి పూర్తి స్థాయి గవర్నర్ ఉండగలడు. రెండో రాష్ట్రానికి కొంత పరిమిత కాలం ఇన్ఛార్జిగా వ్యవహరించగలుగుతారు. ఎందుకంటే అక్కడ గవర్నర్ ఉండాలి అపాయింట్మెంట్ లోపల, ఎందుకంటే రోజువారీ బిల్స్ కానీ ఏమైనా వచ్చినప్పుడు దాన్ని అప్రూవ్ చేసుకోవాలి కాబట్టి ఉంటుంది.
And most of the people ఏంటంటే గవర్నర్ అంటే ఆ బిల్డింగ్ వరకే ఆయన పరిమితం అయిపోతారు అని చెప్పి కూడా థింక్ చేస్తారు. ఒక స్టాంప్ వేయటమే ఆయన డ్యూటీ అని కూడా థింక్ చేస్తారు. అయితే రాజకీయాల్లో క్రియాశీలకంగా వ్యవహరించి స్టేట్ రాజకీయాలను మలుపు తిప్పిన గవర్నర్స్ ఉన్నారా?
చాలామంది ఉంటారు. అది మనం ఆ డిబేట్కి వెళ్తే చాలా పెద్ద డిబేట్ అయితే స్టిల్ మనం టచ్ చేద్దాం దాన్ని. ఒక గవర్నర్ అనుకుంటే ఒక ప్రభుత్వాన్ని కూల్చగలడు, లేపగలడు. మనకు ప్రధాన ఉదాహరణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే చూద్దాం.
ఓకే.
ఎన్టీఆర్ గారు ఎనభై మూడులో tdp గెలిచి సీఎం అవుతారు. అయిన ఒక సంవత్సరంలోకే ఆయన క్యాబినెట్లో ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్న నాదెండ్ల భాస్కరరావు గారు, ఆయన ఆర్థిక శాఖ మంత్రి ప్లస్ tdp ప్రధాన కార్యదర్శి, చాలా కీలకమైన నాయకుడు. ఆయన ఏం చేసి ఆయన ఆధ్వర్యంలో తిరుగుబాటు జరిగింది.
అవును.
ఏమన్నారు, మెజారిటీ ఎమ్మెల్యేలు నాకు సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పి ఆయన ఆ రోజున గవర్నర్ రామ్లాల్ దగ్గరికి పోయినప్పుడు రామ్లాల్ కన్విన్స్ అయిపోయి ఆయన గవర్నర్ ఆయనకి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయించేస్తారు. కానీ నిజంగా అంతమంది ఉన్నారా లేదనేది లేరు, మా దగ్గర ఎక్కువ మంది ఉన్నారని ఎన్టీఆర్ అమెరికా నుంచి ఎన్నిక వచ్చిన తర్వాత ఆయన క్యాంపు పెట్టి చూపిస్తారనమాట. కోర్టుకి వెళ్తుంది. ఫైనల్గా శాసనసభలో బల పరీక్ష నిరూపించుకోమని చెప్తారు. సహజంగా ఆ రోజు కోర్టు చెప్తుంది, మనకి ఎస్ఆర్ బొమ్మాయి అని తీర్పు చెప్తుంది మన కర్ణాటక గవర్నమెంట్లో. ప్రభుత్వ బలం తేరాల్సి తేల్చాల్సింది కేవలం శాసనసభ ఫ్లోర్ మీదనే కానీ బయట కాదు. మీ ముందుకు నేను తీసుకొచ్చి మన స్టూడియోకి వంద మందిని తీసుకొచ్చి వీళ్ళంతా మా ఎమ్మెల్యేలు అంటే మనం చేయడానికి లేదు, మనకు హక్కు లేదు. కేవలం శాసనసభలో స్పీకర్ స్పీకర్ ముందు మాత్రమే అది జరగాలని చెప్పి ఎస్ఆర్ మనకు బొమ్మాయి కర్ణాటక గవర్నమెంట్ బొమ్మాయి దాంట్లో చెప్తారు. కానీ ఇక్కడ జరగకుండా గవర్నర్ తన బంగ్లాలో వీళ్ళకు వీళ్ళకు మద్దతు ఉంది, బలం ఉందని నమ్ముతానని చెప్పి ఇచ్చేశారు. దాని మీద కోర్టు పోవటం, కోర్టు వీళ్ళకి శాసనసభలో మీరు బలాన్ని గురించి చెప్పుకోవడం, అందులో భాస్కర్ రావు బలం సరిపోదు, ఆయన ఇరవై ఇరవై ఐదు మంది మాత్రం మిగులుతారు. తిరిగి ఎన్టీఆర్ సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తారు. అంటే ఒక గవర్నరు ఆయనకు ఆ పవర్ పవర్ ఇచ్చున్నారు.
ఇది ఒక ఇన్సిడెంట్. రెండో ఇన్సిడెంట్, ఏదైనా హంగ్ అసెంబ్లీ ఏర్పడింది అనుకోండి, మనం రెండు వేల పద్దెనిమిది అప్పుడు కర్ణాటకలో చూస్తాం.
హ్మ్.
ఒక హంగ్ అసెంబ్లీ ఏంటంటే ఏ పార్టీ కూడా లేదా ఏ కూటమికి పూర్తి స్థాయి మెజారిటీ రాదు.
హ్మ్.
అప్పుడు ఎవరిని పిలవాలి ప్రభుత్వ ఏర్పాటుకు? అది గవర్నర్ విచక్షణ.
హ్మ్.
గవర్నర్ విచక్షణ కూడా కొన్ని రూల్స్ ఉన్నాయి. ఏం చెప్తుందంటే సింగిల్ లార్జెస్ట్ పార్టీ అంటే అన్నిటికన్నా ఎక్కువ సీట్లు వచ్చిన పార్టీ, రెండోది సింగిల్ లార్జెస్ట్ కూటమి, ఒక ఫ్రంట్ సింగిల్ లార్జెస్ట్ కూటమి అంటే రెండు పార్టీలు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనకు లాస్ట్ ఎన్నికల్లో మా మహాకూటమి తరపున జనసేన, tdp, బీజేపీ కలిసాయి కదా, వాళ్ళందరూ కలిసి ఆ మద్దతు వచ్చింది అనుకోండి, వాళ్ళందరూ కలిసి కూడా ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి కావాల్సిన బలం రాకపోయినా మీలో అన్ని పార్టీల కన్నా వీళ్ళకి ఎక్కువ వచ్చాయి అనుకోండి, అప్పుడు ఎవరిని పిలవాలంటే ఆ కూటమిని పిలవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కూటమి మాకు సంబంధం లేదు, అది అది గవర్నర్ సంబంధం లేదు, మీరు కలిసి ఎన్నికల్లో పోటీ చేశారు కాబట్టి మిమ్మల్ని ఒక యూనిట్గా నేను నేను పిలు గుర్తిస్తున్నాను అని చెప్పి వాళ్ళని పిలవాలి.
హ్మ్.
అలాంటి సందర్భంలో గవర్నర్లు కీలకం. మనకు రెండు వేల పద్దెనిమిదిలో ఏమైంది, అక్కడ ఆ రోజున్న గవర్నరు పూర్తి బలం లేని బీజేపీ యడియూరప్పని ప్రమాణ స్వీకారం చేయమన్నారు.
హ్మ్. కర్ణాటక.
అది ప్రూవ్ చేసుకోవడానికి కావాల్సిన సంఖ్య కూడా లేదు చెప్తున్నారు అనమాట. ఇచ్చేసి ప్లస్ నెల రోజులు టైం ఇచ్చారు, అది ఎట్లా చేయగలుగుతారు మీరు, నెల రోజులు టైం ఇవ్వటం ఎట్లా అని చెప్పి వీళ్ళు సుప్రీంకోర్టుకు పోతే రెండు రోజులు తేల్చండి అన్నారు.
హ్మ్. హ్మ్.
శాసనసభలో ఆయన బలం సరిపోలేదు, ఆయన రాజీనామా చేశాడు, సిద్ధరామయ్య అయిపోయాడు సీఎం.
హ్మ్.
అట్లా కొన్ని సందర్భాలు ఉంటాయి అన్నమాట. అదే ఆయనకు కొనే అవకాశం అంతకుముందు ఉత్తరాఖండ్ ఒక చోట జరుగుతుంది, గవర్నర్ అలా అవకాశం ఇస్తాడు, సుప్రీంకోర్టు పోతే దాన్ని మొత్తాన్ని అబాలిష్ చేసి గడియారాన్ని వెనక తిప్పండి అని చెప్తుంది.
హ్మ్. హ్మ్.
గడియారాన్ని వెనక తిప్పండి అని చెప్తే ఆ ఎన్నికైన ముఖ్యమంత్రిని కూడా గుర్తించొద్దు, అంతకుముందు ఎవరున్నారో వాళ్ళనే పెట్టుకున్నట్టుగా చెప్తారు అన్నమాట.
హ్మ్. హ్మ్.
అట్లా చాలా సంఘటనలు గవర్నర్ అనే వాళ్ళు వాళ్ళు కొన్ని కొన్ని విచక్షణ అధికారం వల్ల ఏ విధంగా చేయడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. అండ్ ఫైనల్‌గా ఏంటంటే శివ గారు, బిల్లుల్లో గవర్నర్ ఆమోద ముద్ర అనేది కంపల్సరీ ఆయన స్టాంపు పడాలి అంటారు. సో ఆ సందర్భాల్లో మనం గత తమిళిసై ఉన్నప్పుడు కూడా మనం చూసాము, కొన్ని బిల్లులు ఆమె దాకా వెళ్ళటము, ఆ బిల్లులను ఆమోదించలేదు అందుకే ఆగిపోయాయని చెప్పి కూడా హరీష్ రావు వీళ్ళందరూ మాట్లాడటం కూడా మనం విన్నాము. సో జనరల్‌గా అసలు ఒక గవర్నర్ దగ్గరికి బిల్లులు ఎన్నిసార్లు వెల్ వెళ్తాయి, ఎన్ని దానికి సంబంధించి అర్హతలు ఏంటి?
అంటే బిల్లులు రెండు మూడు రకాలు ఉంటాయి, financial bills, non financial bills.
హ్మ్.
Financial bill దేన్ని కూడా రెండు సార్ల కంటే ఎక్కువ సార్లు తిరిగి పంపడానికి లేదు.
హ్మ్.
అంటే ఏదైనా ఒక బిల్లు గవర్నర్ ఎన్నికి పంపిస్తే మళ్ళీ గవర్నమెంట్ ఎన్నికి పంపించింది అనుకోండి, అది మ్యాక్సిమం రెండు సార్లు మాత్రం తిరస్కరించగలదు, ఎక్కువ రోజులు పెండింగ్ పెట్టడానికి లేదు.
హ్మ్.
కొన్ని నాన్ ఫైనాన్షియల్ బిల్లులో కూడా అదే రూల్స్ ఉంటుంది, కానీ టైం పీరియడ్ ఉండదు.
హ్మ్.
ఏదైనా గవర్నమెంట్ కోరుకున్నది ఆ గవర్నరు పాటి దాన్ని ఏమన్నా అమలు చేయాలి, అది
అంటే క్యాన్సిల్ చేసే అర్హత మాత్రం గవర్నర్‌కి ఉండదు.
గవర్నర్కి లేదు. గవర్నర్ అది పూర్తి గవర్నర్, అది రాష్ట్ర ప్రభుత్వము ముఖ్యమంత్రికి, అంటే ముఖ్యమంత్రి అనకూడదు, క్యాబినెట్ మంత్రిమండలికి ఉంటుంది.
హ్మ్.
ఇదే సందర్భంలో కొన్ని కొన్ని అంశాలు మీరు మాట్లాడారు. తెలుగు వాళ్ళలో మొదటి గవర్నర్ ASHOK GAJAPATI RAJU అన్నప్పుడు మాట్లాడినప్పుడు మనం అది కాదు, ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత కంభంపాటి హరిబాబు గారు అన్నారు, అసలు మొత్తంగా చూసుకుంటే సరోజిని నాయుడు నుంచి మొదలుపెట్టారు అనుకున్నారు.
హ్మ్.
అయితే తెలుగుదేశానికి సంబంధించి మొదటి గవర్నర్ ఎవరు అన్నది కూడా ఇక్కడ చాలా చర్చ చేయాలి.
అవును.
తెలుగుదేశానికి సంబంధించి మొదటి గవర్నరు ASHOK GAJAPATI RAJA,
ఆ!
అదొక క్వశ్చన్ కూడా ఉంది చాలామందికి.
అవును.
కాదు, తెలుగుదేశం పార్టీ నుంచి మొదటి గవర్నర్ ASHOK GAJAPATI RAJU గారు కాదు.
ఓకే.
tdp ప్రాంతీయ పార్టీ కాబట్టి వాళ్ళ గవర్నర్ అవకాశాలు చాలా తక్కువ వస్తాయి, చాలా రేర్గా వస్తాయి. నాకు తెలిసి దాదాపు అందరూ మర్చిపోయి ఉంటారు ఈ చరిత్రని. ASHOK GAJAPATI RAJU కన్నా ముందు కూడా tdp తరఫున బి సత్యనారాయణ రెడ్డి అనే ఒక ఆయన గవర్నర్ అయ్యారు.
ఓకే.
భీమిరెడ్డి సత్యనారాయణ రెడ్డి అని ఒక ఆయన గవర్నర్. ఆయన tdp తరఫున తొలి గవర్నర్గా మనం చూడాలి. ఈ భీమిరెడ్డి సత్యనారాయణ రెడ్డి ఎవరంటే ఈయన ఒక సోషలిస్ట్ నాయకుడు. షాద్నగర్, హైదరాబాద్ పక్కన షాద్నగర్లో పుట్టి పెరిగిన ఆయన హైదరాబాద్లో చదువుకున్నారు. ఈయన కూడా తొలి తెలంగాణ ఉద్యమం పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమంలో తెలంగాణ ప్రజా సమితి తరఫున పనిచేస్తున్నారు. అక్కడి నుంచి మళ్ళీ విభేదాలతో బయటకు వచ్చి ఉన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో జనతా పార్టీ తరఫున రాజ్యసభకి వెళ్ళారు. తెలుగుదేశం ఏర్పడిన తర్వాత ఎన్టీఆర్తో ఆయన ఈయనకు చాలా మంచి పేరు ఉంది సోషలిస్ట్ సర్కిల్లో. అంటే చాలా తక్కువ మంది సోషలిస్ట్ నాయకులు ఉన్నారు అందరూ మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. ఈయన డైరెక్ట్గా రామ్ మనోహర్ ఆయన, జయప్రకాష్, రామ్ మనోహర్ లోహియా, రాజనారాయణ, తర్వాత జయప్రకాష్ నారాయణతో పనిచేసిన అనుభవం. ఇతను ఎడ్యుకేషన్ చదువుకునేటప్పటి నుంచి కూడా ఇతను సోషలిస్ట్. ఇక్కడ మన భూదాన్ పోచంపల్లికి వినోబావ వచ్చేసి భూదాన్ ఉద్యమాన్ని మొదలుపెట్టినప్పుడు ఈయన కూడా పార్టిసిపేట్ చేస్తారు. ఈయనకు ఒక ఐడియాలజీ ఉంది, ఐడియాలజికల్ గుర్తింపు ఉంది అనమాట. దానివల్ల జనతా జనతా పార్టీ అధికారం వచ్చినప్పుడు ఈయనకు రాజ్యసభ ఇచ్చారు. అయితే ఎనభై మూడులో ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ ఎనభై రెండులో ఏర్పడుతుందో అప్పుడు ఎన్టీఆర్ ఆహ్వానం మేరకు ఈయన తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. జాయిన్ అయ్యి తెలుగుదేశం ఇతన్ని రాజ్యసభకు పంపించింది ఎనభై నాలుగులో. మొదటిసారి డెబ్బై ఎనిమిది జనతా పార్టీ తరఫున అయ్యారు. రెండోసారి తెలుగుదేశం తరఫున ఎనభై నాలుగులో రాజ్యసభకి వెళ్ళారు. ఆ రాజ్యసభ టర్మ్ అయిపోయిన తర్వాత నైన్టీన్ నైంటీ అంటే అప్పటికి యునైటెడ్ ఫ్రంట్ ఉంది, జనతాదళ్ వీపీ సింగ్ ఉన్నారు, వీపీ సింగ్ తర్వాత చంద్రశేఖర్ వస్తారు. ఇదం వీళ్ళందరూ కూడా నేషనల్ ఫ్రంట్, ఎన్టీ రామారావు గారి చైర్మన్గా ఉన్న నేషనల్ ఫ్రంట్లో ఉన్న అనేకమైన పార్టీలు, అంటే మనకు కొంత వీళ్ళు ఉన్నారు, ఎవరు కమ్యూనిస్టులు కొంతమంది ఉన్నారు, తర్వాత శిరోమణి అకాలీదళ్ ఉంది, చాలా పార్టీలు ఉన్న ఫ్రంట్లో ఎన్టీఆర్ చైర్మన్గా ఉన్న పార్టీలో ఉన్నారు. ఈ సత్యనారాయణ రెడ్డి గారికి ఆల్రెడీ జనతా పార్టీగా సోషలిస్ట్ పార్టీకి నాయకుడు గుర్తుండటము, ఎన్టీఆర్ గారు రిక్వెస్ట్ చేయటం వల్ల ఈయనని గవర్నర్గా పంపించారు. నైన్టీన్ నైన్టీలో ఈయన గవర్నర్ అవుతారు.
ఓకే.
సో తెలుగుదేశం పార్టీ తరఫున మొదటిసారిగా గవర్నర్ అయిన వ్యక్తి ఎవరంటే బి సత్యనారాయణ రెడ్డి గారు, భీమిరెడ్డి సత్యనారాయణ రెడ్డి గారు. ఈ అంటే మూడు అంశాలు, మొదటి గవర్నరు సరోజినీ నాయుడు, తెలుగుదేశం పార్టీ తరఫున మొదటి గవర్నర్ బి సత్యనారాయణ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత గవర్నర్ అయిన మొదటి తెలుగు వ్యక్తి హరిబాబు గారు. సో మూడు వేరు వేరు అంశాలు చూడండి.
అంటే మీరు ఇదంతా చెప్పిన తర్వాత ప్రత్యేక ఆంధ్ర ఏర్పడిన తర్వాత tdp తరపునైనా మొదటి గవర్నర్ ASHOK GAJAPATI RAJU గారు.
అది ఫైనల్గా చెప్పండి. ప్రత్యేకాంధ్ర ఏర్పడిన తర్వాత tdp తరఫున మొదటి గవర్నర్ అయిన వ్యక్తి ASHOK GAJAPATI RAJU. అది పెద్ద అంశం కాదు, ఆయన స్టేచర్కి, ASHOK GAJAPATI RAJU స్టేచర్కి చాలా చిన్న విషయం, అదేం పెద్ద రికార్డు కూడా ఉన్నదేం కాదు అది. ఎందుకంటే ఆయన ఎన్నోసార్లు గెలిచారు, ఒకే ఒకసారి ఓడిపోయారు ఎమ్మెల్యేగా, ఎంపీగా చేశారు, మినిస్టర్గా చేశారు. డెబ్బై ఎనిమిది నుంచి రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో తొమ్మిది వరకు మధ్యలో ఒకసారి ఒకేసారి ఓడిపోతారు, రెండు వేల నాలుగులో ఓడిపోతారు. రెండు వేల పద్నాలుగులో ఈయన ఎంపీగా గెలుస్తారు. అప్పుడు కేంద్ర మనకు ఏమంటారు విమానశాఖ ఉంది కదా, దాని మంత్రిగా కూడా చేస్తారు.
హ్మ్.
ఆయన స్టేచర్కి ఇదేం పెద్ద విషయమేం కాదు.
ఆ!
కాకుంటే ఇది తగిన గౌరవం ఆయన రిటైర్మెంట్ లైఫ్కి. ఆయన ఆయన కూడా ఎనభై డెబ్బై ఎనిమిది ఎనభై ఏళ్ళకున్న రిటైర్మెంట్ లైఫ్ ఉంటుంది.
హ్మ్.
అయితే ఇదే సందర్భం ఇంకోటి కూడా చెప్పి మనం క్లోజ్ చేద్దాం.
హ్మ్.
మన రాష్ట్రంలో పనిచేసిన అనేక మంది ముఖ్యమంత్రులు రెస్ట్లో గవర్నర్లుగానే వెళ్ళిపోయారు. ఆ లిస్టులో మన కొణిజేటి రోసయ్య గారు గారు ఉన్నారు.
హ్మ్.
కొణిజేటి రోసయ్య గారు సీఎంగా తప్పుకొని కిరణ్ కుమార్ రెడ్డి అయినప్పుడు ఈయనను కూడా రోసయ్య గారిని కూడా గవర్నర్ తమిళనాడుకి పంపించారు, తమిళనాడు గవర్నర్ అయ్యారు.
హ్మ్.
మద్రాసు రాష్ట్రము ఆంధ్రప్రదేశ్లో కలిసి ఉమ్మడి మద్రాసు రా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ఏర్పడినప్పుడు హైదరాబాద్ రాష్ట్రానికి సీఎంగా ఉన్న బూర్గుల రామకృష్ణారావు గారు, ఆయన సీఎంగా ఉన్నప్పుడు హైదరాబాద్ రాష్ట్రం, ఆయన బూర్గుల రామకృష్ణారావు గారిని కూడా కేరళకి గవర్నర్కి పంపిస్తారు.
హ్మ్.
కేరళ రాష్ట్రం ఏర్పడిన తర్వాత గవర్నర్ అయిన తొలి వ్యక్తి బూర్గుల రామకృష్ణారావు గారు.
హ్మ్.
ఇక్కడ కూడా రెండు రెండు అంశాలు చెప్పాలి. తొలి గవర్నర్ల గురించి చెప్తున్నాం. సరోజిని నాయుడు యూపీకి తొలి గవర్నర్, వివి గిరి మధ్యప్రదేశ్కి తొలి గవర్నర్, బూర్గుల రామకృష్ణారావు గారు కేరళకి తొలి గవర్నర్. ఆ విధంగా చూస్తే చాలా రికార్డులు ఉన్నాయి ఇక్కడ.
హ్మ్.
ఈయన అవుతారు. తర్వాత చెన్నారెడ్డి గారి గురించి చెప్పున్నాను. చెన్నారెడ్డి గారు, ఇంకా ఇంకా పేర్లు చూసుకోవాల్సి వస్తుంది, చాలామంది పేర్లు ఉంటాయి, చాలామంది గవర్నర్లు అయి ఉన్నారు అనమాట.
హ్మ్. హ్మ్.
సో గవర్నర్ గిరి అనేది అంత ఎక్సైట్ అయ్యేంత విషయమేం కాదు. కాబట్టి it's good respect in politics, retirement దగ్గర ఉన్న వాళ్ళకి.
yeah!
అది ఆ విధంగా ASHOK GAJAPATI RAJU గారికి చివరి దశలో మంచి గుర్తింపు రావటం అనేది తెలుగు వాళ్ళు నిజంగా కొంచెం సంతోషపడదగిన విషయం అది.
హ్మ్. హ్మ్.
అంటే ముఖ్యంగా సామాన్యులకు సంబంధం ఉండదు, రాజకీయాలు ఫాలో అయ్యే వాళ్ళకి ఏంటంటే ఆయన స్టేచర్కి ఆయన ఉన్న గుడ్ విల్కి మంచి పదవి వచ్చింది అనుకోవాలి.
హ్మ్. అంటే ఇప్పుడు జనాల్లో కూడా ఒక ప్రచారం జరుగుతూ ఉంది కాబట్టి దానికి క్లారిటీ ఇచ్చే ప్రయత్నంగానైతే ఇప్పుడు మీతో ఈ డిస్కషన్ పెట్టడం జరిగింది. Thank you Shiva గారు, మేము పెట్టిన దానికి మీరు న్యాయం చేశారు.
ఓకే,
క్లియర్గా కూడా గవర్నర్ వ్యవస్థ గురించి చాలా క్లియర్గా చెప్పారు.
thank you.
So చూస్తూ ఉన్నాం కదా, ఇప్పుడు ఏదైతే ప్రచారం జరుగుతుందో మొదటి తెలుగు వ్యక్తి ఇప్పుడు గవర్నర్ అయ్యారని చెప్పి కూడా ఒక ప్రచారం జరుగుతుంది. బట్ ఆ ప్రచారంలో నిజం లేదని చెప్పి కూడా గవర్నర్ వ్యవస్థలో మన తెలుగు వారు చాలామంది కూడా విశేష సేవలు అందించారు. అంతేకాకుండా అసలు మొదటి మహిళా గవర్నర్ కూడా మన తెలుగు స్టేట్ నుంచే ఉన్నారు, సరోజిని నాయుడు గారు. Keep watching U T V.